కృష్ణ మీద వర్షం జోరుగా ఉందనిపించింది. కృష్ణ ఒడ్డుకు బయలుదేరాను. అలా ఎందుకు అనిపించింది అని అడక్కు. రంగావఝులవారి చేను దాటి అలా కృష్ణ ఒడ్డుకి వస్తిని కదా. వరే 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 వరే, అది వర్షం. అంత గొప్ప ప్రవాహంలో సంతత ధారగా వాన పడిపోతోంది. నీళ్లలో నీళ్లు, ధారలో ధార, ప్రవాహంలో ప్రవాహం. వాన చినుకులు కృష్ణలో పడుతుంటే పెద్దక్క ప్రేమగా హత్తుకుంటే ఒళ్ళు జలధరించినట్లు ఆ ప్రవాహం మీద ఓ జలధరింపు, ఓ పులకరింపు. సిగ్గుతో నవ్వినప్పుడు బుగ్గల మీద సొట్టలాగా చినుకు పడ్డ చోట చిన్న గుంట. అంతలో ఆ గుంట మాయం. మళ్ళీ చినుకు, మళ్ళీ గుంట, మళ్ళీ మళ్ళీ చినుకులు. అంతలో మాయమై.